ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బట్ ఇది హ్యాండ్ ప్రింట్ కాదు మేడం, ఇది నేత, ఇది ప్రింట్ కాదు.
ఓకే. నేతలోనే.
కాదు, చాలా హెవీ క్వాలిటీ వచ్చింది.
హుహు.
వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ లో ఒక మంచి ప్రీమియం క్వాలిటీ అన్నమాట.
ఓకే. హ్మ్.
క్వాలిటీ అండి, కామికల్ రేట్ లో తెప్పించాం.
ఓకే.
ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం.
హ్మ్.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మన విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి, గుడివాడ వారి వారి స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఏమైనా రాగలంటే స్క్రీన్ మీద మనీ సంబంధించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే. ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
హీరో డిజైనర్ కలెక్షన్స్ తెప్పించాము, న్యూ లేటెస్ట్ డిజైనర్ ఫ్యాన్సీ పాడండి విత్ బటర్ఫ్లై ప్రింట్స్ అండి.
హుహు. ఓకే. హుహు. ఓ లేటెస్ట్ మోడల్స్ అయితే వచ్చేసాయండి సారీస్.
కంప్లీట్ గా వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ అండి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఫుల్ గా ఉన్నాయండి.
హ్మ్. అవును.
న్యూ కాన్సెప్ట్ అనేసి చాలా బాగుంటుంది కాన్సెప్ట్.
హ్మ్. అది పళ్ళు, శారీ మొత్తం బటర్‌ఫ్లైస్ వచ్చాయండి ఇలాగా.
అసలు
చాలా డిఫరెంట్ ఉంది శారీ.
ఇది ఎలా ఉందంటే మేడం, హ్యాండ్ ప్రింట్ లాగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఇది హ్యాండ్ ప్రింట్ కాదు మేడం, ఇది నేత, ఇది ప్రింట్ కాదు, నేత వచ్చింది మేడం డిజైన్.
ఓకే. నేతలోనే వచ్చింది. బావుందండి. హ్మ్. లహరియా ప్యాటర్న్‌లో మనకి ఇట్లా బటర్‌ఫ్లైస్ వచ్చాయండి. చాలా డిఫరెంట్‌గా ఉంది శారీ అయితే.
ఇది వచ్చి కచ్చింగ్ పాయింట్ అండి.
హ్మ్. ఇది బ్లౌజ్.
ఇది వచ్చి బుట్టీస్ అండి, సిల్వర్ have close look అండి, సిల్వర్ బుట్టీస్ అండి.
అవును. సిల్వర్ బుట్టీస్ వచ్చాయి. హ్మ్.
చేతికి ఇది ఇస్తాడండి.
ఓకే.
ఇవన్నీ మనం ఫంక్షన్ వేర్ గా వాడడానికి చాలా చాలా బాగుంటాయండి. ఎందుకంటే దీని లుకింగ్ కూడా అసలు చూస్తే అసలు వదులు బుద్ధి కావండి.
హ్మ్. హ్మ్.
వీటిలో బటర్ఫ్లై ప్యాటర్న్స్ అన్ని రకరకాలుగా ఇచ్చారు.
అవును. హ్మ్.
ఒక బటర్ఫ్లై కాదు, అన్ని రకాలు ఇచ్చాడు. ఒకసారి చూడండి.
ఓహో! ఫ్లవర్స్ అట్లా ఉన్నాయి.
ఎస్ మేడం, ప్రతి ఇలా పౌచ్ ప్యాకెట్లో వస్తుంది మేడం.
బటర్‌ఫ్లైస్, ఫ్లవర్స్ వచ్చాయి. ఓకే.
నేను పౌచ్ ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట.
హ్మ్. బ్యాక్ ప్యాక్‌లో వస్తదండి. మనకు ఓపెన్ చేసిన దానిలో ఇదొక ఫ్లవర్ డిజైన్ వచ్చింది యెల్లోలోనే. ఇట్లా కలర్స్ అయితే ఉన్నాయి వీటిలో.
ఏ డిజైన్ ఆ డిజైన్ చూపిస్తాను మీకు, మీకు ఈజీగా క్లియర్ కట్గా ఉంటుంది.
హ్మ్. బాగున్నాయి సార్ శారీస్. ఎంత పడుతుంది ప్రైస్?
ఇవన్నీ మనం పద్నాలుగు పదిహేను వందల రూపాయల క్వాలిటీ, తక్కువ రకం క్వాలిటీ కాదండి, మంచి పాష్ క్వాలిటీ అండి.
హ్మ్.
కామికల్ రేట్లో తెప్పించాం.
ఓకే.
ఏ శారీనా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది అండి.
హ్మ్.
కేవలం కేవలం సెవెన్ నైన్టీ అండి.
Seven ninety nine. ఓకే.
న్యూ మోడల్ మార్కెట్లో వచ్చింది.
హ్మ్.
ఇవి కలర్ డిజైన్స్ అండి.
హ్మ్.
ఏవైనా తీసుకోమని కేవలం అంటే కేవలం seven ninety nine.
Saris sir?
Next fancy designer పట్టండి, మంచి క్వాలిటీ అండి, నంబర్ వన్ క్వాలిటీ.
హుహు. ఓకే.
ఇవి గంగా పట్టు కన్నా వంద గుణాలు మంచి క్వాలిటీ అండి. మన గంగా పట్టు నాలుగైదు వందలు వచ్చింది, బట్ అలాంటి కాదు, చాలా హెవీ క్వాలిటీ వచ్చింది.
హ్మ్. అవును. హుహు.
వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ లో ఒక మంచి ప్రీమియం క్వాలిటీ అనమాట వస్తుంది మేడం.
ఓకే. హ్మ్. చాలా బాగుందండి కలర్.
శారీ చాలా హైలైట్ గా ఉంటుందండి.
హ్మ్. ఓకే.
మంచి pink and gold colour combination ఉంది. ఇలా ఉంటుందండి. ఇది బ్లౌజా sir?
Blouse. Yes madam.
హ్మ్.
ఇవన్నీ తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయలు ఆ రేంజ్ క్వాలిటీ, తక్కువ రకం క్వాలిటీ కాదండి, మంచి సుపీరియర్ క్వాలిటీ అన్నమాట.
ఓకే. హ్మ్.
మనం ఇప్పుడు ఈ ఆఫర్స్లో తెప్పించాం మేడం, చాలా మంచి ఆఫర్స్లో. చూడండి, మంచి గోల్డ్ కలర్ అండి.
ఓకే. హ్మ్.
ఏమైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
హ్మ్. ఫోర్ నైంటీ నైన్ రూపీసే.
ఇది ఫోర్ పీస్ సెట్ ఇలా వస్తుంది మేడం.
హుహు.
సెట్ టు సెట్ నాలుగు పీస్ తీసుకునే వాళ్ళకి ఈ రేట్ అండి.
హ్మ్.
సింగిల్ మాత్రం ఐదు వందల యాభై పడతాయండి.
సింగిల్ అయితే ఫైవ్ ఫిఫ్టీ.
బట్ క్వాలిటీ కానీ డిజైన్ కానీ అస్సలు మనం మిస్ అవ్వలేమండి. సెకండ్ డిజైన్ అండి
హ్మ్. దానిలోనే సెకండ్ డిజైన్. ఓకే.
ఇది. కలర్ మ్యాచింగ్ అనమాట. ఫోర్ కలర్స్, కలర్స్ మాత్రం సేమ్ ఇవి వస్తాయి.
హ్మ్. బాగున్నాయండి. మంచి షైనింగ్ ఉన్నాయి సారీస్ అయితే. చాలా చాలా బాగున్నాయి.
ఇలా ఫోర్ కలర్స్ వచ్చినాయి మేడం కలర్స్.
హ్మ్.
నెక్స్ట్ ఇంకోటి పీకాక్ డిజైన్ అండి, అది కూడా చూపిస్తాను.
హ్మ్. ఓకే. వీటిలోనే మనకి త్రీ డిజైన్స్ వచ్చాయి.
త్రీ డిజైన్స్ వచ్చినాయి.
హ్మ్.
చాలా మంచి షైనింగ్ అండి. అసలు క్వాలిటీ మాత్రం మీరు మిస్ చేయలేని క్వాలిటీ.
హ్మ్.
ఆల్రెడీ మీకు అందరూ తెలుసు, నిర్మలా సిల్క్ షాప్ అంతా హోల్సేల్ షాప్.
అవును.
రేట్స్ కూడా మీకు అంత క్వాలిటీ హై క్వాలిటీ ఉంటుంది, రేట్స్ కూడా అంతా తక్కువ రేట్లో వస్తాయి.
బాగుందండి. హ్మ్.
ఇది పళ్ళు వచ్చి ఇది పీకాక్స్ వచ్చిందండి, కలంకారీ పీకాక్స్.
హ్మ్. అవును. హ్మ్.
ఈ మూడు డిజైన్లో మీరు ఏమైనా ఫోర్ పీస్ తీసుకుంటే ఫోర్ నైన్టీన్ అండి.
హ్మ్.
సింగిల్ మాత్రం యాభై రూపాయలు ఎక్స్ట్రా అండి, అంటే ఐదు యాభై పడతాయండి, ఫైవ్ ఫిఫ్టీ పడతాయి.
ఓకే. ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. వీటిలో కూడా ఫోర్ కలర్స్ వస్తాయి.
ఫోర్ కలర్స్ సేమ్ ఇవి వస్తాయి, ఒకసారి చూపిద్దాం. అయినా
హ్మ్.
ఫస్ట్ కలర్ అండి, second colour, third colour, fourth colour.
హ్మ్. Okay. హ్మ్.
Total four colours అన్నమాట.
ఓకే.
ఏవైనా తీసుకుంటే ఫోర్ నైంటీ నైన్.
నెక్స్ట్ ఏం saris sir?
Next designer saris అనేది చాలా హైలైట్ క్వాలిటీ అండి.
హ్మ్. ఓకే.
ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం,
హ్మ్.
లీఫ్ డిజైన్లో.
హుహు.
శారీ మొత్తం చాలా హై క్వాలిటీ వస్తుంది.
ఓకే. ఇది టోటల్‌గా శారీ అండి. హ్మ్.
రేట్ వైజ్గా ఇవన్నీ ఐటమ్స్ చాలా మంచి క్వాలిటీలు, రేట్ కూడా మనకి చాలా అవకాశమైన రేట్ వచ్చింది.
ఓకే.
ఖర్చింగ్ పాయింట్. ఇది బ్లౌజ్ అండి.
హ్మ్. హ్మ్.
ఏ శారీస్ అయినా తీసుకున్నాను కేవలం అంటే కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
హ్మ్. Okay. Four ninety nine rupees.
Colour chart ఇలా ఓపెన్ చేసి చూపిస్తాం, ఇంకా క్లియారిటీగా చూసుకోవచ్చు అనమాట.
ఇవి కలర్స్ అండి. హ్మ్. ఓపెన్ చేసిన దానిలోనే ఇదొక colour.
Second colour,
హ్మ్.
third colour,
Okay. Four ninety nine rupees only.
fourth colour.
Single అయినా కొరియర్ ఉంటుంది కదా sir?
Yes madam, single line చేస్తాం.
హ్మ్. ఓకే.
చాలా సుపీరియర్ క్వాలిటీ అండి. మీకు పెట్టుబడికైనా మ్యారేజ్ సీజన్ బాగున్నాయి.
హ్మ్. అవును.
పెట్టుబడికి అయితే సూపర్గా కనిపిస్తాయి అనమాట శారీస్.
హ్మ్. రీజనబుల్ కాస్ట్‌లో.
ఆఫీస్ వేర్ కూడా సూపర్గా ఉంటాయి మేడం అసలు.
అవును. రీజనబుల్ కాస్ట్‌లో వస్తున్నాయండి. Four ninety nine రూపీసే.
చాలా reasonable cost అండి.
సింగిల్ అయినా కొరియర్ ఉంది కదా సార్?
సింగిల్ అయినా కొరియర్ చేస్తాను.
ఓకే. ఇవి కలర్స్. సేమ్ శారీలోనే ఇవన్నీ కలర్స్ అండి.
కొన్ని కలర్స్.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ సార్?
నెక్స్ట్ అన్ని డిజైనర్ కలెక్షన్ అండి. అంత షోరూమ్ ఐటమ్ చూపిస్తాం మీకు అంతా.
ఓకే.
మంచి ఫ్రెండ్లీ సిల్క్ క్వాలిటీ అండి.
హ్మ్. షేడెడ్ శారీ, డబల్ షేడ్ వస్తుంది. కిందంతా పీకాక్స్.
క్వాలిటీ చాలా హెవీ క్వాలిటీ అండి. ఫ్రెండ్లీ సిల్క్ అంటే చాలా లైట్ వెయిట్ వస్తాయండి.
హ్మ్.
కంప్లీట్గా ఒకటే క్వాలిటీ మొత్తం ఇలా ఒక్క డిజైన్ రాదండి.
హ్మ్.
ఇవి మిక్స్ బేల్ అన్నమాట.
హ్మ్. హుహు.
దీనిలో రకరకాల డిజైన్స్ ఇస్తాడు.
హ్మ్.
ఈ శారీ మొత్తం ఇలా వచ్చి బ్లౌజ్ అనేది డిజైనర్ బ్లౌజ్ అండి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఫస్ట్ వీడియోలో మనం ఇవన్నీ ఆఫర్స్లో లేదు, అప్పుడు మనం ఎయిట్ ఫిఫ్టీలో అమ్మాం.
హ్మ్. హుహు.
ఇప్పుడు మనకి ఇలా ఆఫర్స్లో ఇచ్చాడు మేడం.
హ్మ్.
ఆఫర్స్లో ఇవ్వగానే మనకి రేట్స్ మనకి అవకాశం అయిన రేట్లు వచ్చినాయి.
ఓకే.
ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఫైవ్ నైన్టీ నైన్కి ఇస్తాం madam.
హ్మ్. Only five ninety nine rupees. Okay.
వీటిలో కలర్స్ వస్తాయి చూడండి. ఇది వచ్చి సెకండ్ కలర్ అండి.
హ్మ్. హుహు.
ఇది వచ్చి థర్డ్ కలర్ అండి.
ఓకే. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలేనండి.
ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, ఇంకా నీట్గా అర్థమైనట్టు చూపిస్తాను.
హ్మ్.
ఈ ఆఫర్ అనేది ఓన్లీ వన్ డే అండి.
ఓకే.
దీంట్లో ఇంకో డిజైన్ వచ్చిందండి.
హ్మ్.
మంచి ఫ్రెండ్లీ సిల్క్ క్వాలిటీ అండి.
ఇదొకటి. హ్మ్. హ్మ్. అది బ్లౌజ్. ఓకే.
ఇది వచ్చి ఇంకో డిజైనర్ పీస్ అండి.
హ్మ్.
డిజైనర్ బ్లౌజ్ ఏవైనా తీసుకోవచ్చు మీరు.
హ్మ్. హ్మ్.
ఇంకో రంగు ఇదండి.
ఓకే.
నెక్స్ట్ ఇంకో డిజైనర్ పీస్ అండి. సూపర్ క్లాస్ క్వాలిటీ అండి.
ఓకే. కింద వచ్చి కట్ వర్క్ బార్డర్ వస్తుంది మనకి.
ఎస్ మేడం,
రెడ్ వర్క్తో ఇలా ఉంటుంది.
బ్లౌజ్ అండి ఇది.
హ్మ్.
నెక్స్ట్ ఇంకో డిజైనర్ మోడల్ అండి. షోరూమ్ టేస్ట్ బ్లౌజ్ అండి. ఎంత
హ్మ్.
one eleven hundred rupees sari అండి ఇది.
హ్మ్.
ఇది కూడా మనం ఫైవ్ నైన్టీ నైన్కి ఇస్తాం మేడం.
ఓకే.
నెక్స్ట్ ఇది ఇంకోటి రేట్ క్వాలిటీ చాలా హెవీ క్వాలిటీ అండి.
హ్మ్.
తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల క్వాలిటీ అండి.
హ్మ్.
ఇది కూడా మనం సేమ్ రేంజ్కి ఇస్తాం ఫైవ్ నైన్టీ నైన్.
ఓకే.
వీటిలో ఇంకో కలరు,
హ్మ్.
ఇంకోటి డార్క్ టేస్ట్ అండి.
హ్మ్.
ఇవి ఫ్రెండ్లీ సిల్క్ కాదు, జార్జెట్ అండి.
హుహు.
ఏ క్వాలిటీ వస్తే చెప్తాం అదే వచ్చింది మీ చేతిలో.
ఓకే. అది జార్జెట్.
జార్జెట్
హ్మ్.
Second quality.
హ్మ్.
ఇట్లా రకరకాల డిజైన్స్ అన్నమాట. ఏవైనా తీసుకున్నాను కేవలం అంటే కేవలం ఫైవ్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం మేడం.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
నెక్స్ట్ మంచి బ్రాండెడ్ డోలా సిల్క్ లో హెవీ మలాయ్ డోలా సిల్క్ అండి.
హ్మ్.
మంచి బ్రాండెడ్, బట్ స్టాక్ అనేది చాలా లిమిటెడ్గా ఉందండి.
ఓకే. హుహు.
ఎందుకంటే ఇవి హెవీ క్వాలిటీ వచ్చినాయి.
హ్మ్. హుహు.
ఇవన్నీ తొమ్మిది వందల ఆ రేంజ్ క్వాలిటీ అండి. కింద జకాట్ బార్డర్ కూడా ఇచ్చాడు, లేస్ వచ్చింది దాంట్లో.
అవును. హ్మ్.
అట్లాంటి హెవీ క్వాలిటీలు మనకి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ వచ్చినాయి మేడం.
ఎంత సార్ ఇవి?
ఏ శారీస్ అయినా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం త్రీ నైన్టీ నైన్ అండి.
హ్మ్. అవునా?
Only three ninety nine.
Okay.
వీటిలో మన దగ్గర డిజైన్స్ మంచి మంచి డిజైన్స్ మోడల్స్ వచ్చినాయి.
హ్మ్.
ఒక రెండు మూడు శారీస్ మీకు ఓపెన్ చేస్తున్నా. గ్రీన్ కూడా వచ్చారు.
Okay. Three ninety nine రూపీసేనండి.
Only three ninety nine అండి.
విత్ లేస్‌తో వచ్చింది.
అస్సలు మీకు ఇంత తక్కువ రేట్లో రీటైల్ రేట్ లాగా రావట్లా, హోల్సేల్ రేట్కే రీటైల్ అమ్మకం.
హ్మ్. అవును. బాగున్నాయి సార్.
చూడండి సెకండ్ డిజైన్,
హ్మ్.
ఇది వచ్చి third design,
Only three ninety nine rupees అండి. చాలా బాగున్నాయి శారీస్.
థర్డ్ డిజైన్ అండి ఇది.
ఓకే.
చూడ్డానికి క్రేప్ డిజైన్ లాగా ఉంటాయి మేడం, బట్ ఎంత మంచి క్వాలిటీ డోలాలో వచ్చిందంటే
హ్మ్. హ్మ్.
చాలా రీజనబుల్ రేట్లు ఇస్తాం, త్రీ నైన్టీ నైన్.
ఓకే.
ఇది కూడా క్రేప్ డిజైన్ లాగా ఉంటుంది.
హ్మ్.
ఇది ఫైనల్ ఆఫర్స్ అండి. తర్వాత ఇవన్నీ రేట్స్ అనేది ఆరు ఏడు వందలు పైన వెళ్తాయండి.
హ్మ్.
ప్రజెంట్ మనకి మనకి అందుబాటులో వచ్చింది, మంచి అందుబాటులో వచ్చింది, అందువల్ల ఈ రేట్ ఇచ్చాను.
అవును.
అది
హ్మ్.
రాలేదు, అది
Only three ninety nine rupees అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇదే కలెక్షన్
ఇలాంటి మంచి వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉంటారు.
ఇది రాలా.
బెల్ ఉంటుంది, బెల్ టచ్ చేస్తే వెంటనే చూడొచ్చు, నోటిఫికేషన్ వస్తుంది.
చూడండి ఇది కూడా
లేకపోతే త్వరగా అయిపోతాయి. ఇవి తక్కువ రేట్లో ఉన్నాయి కాబట్టి త్వరగా అయిపోతూ ఉంటాయండి శారీస్.
చాలా బాగుంది.
స్టాక్ ఉన్నంత వరకే, లిమిటెడ్ ఆఫర్. ఇలా ఉంది శారీ.
ఇది ఇంకో క్రేప్ డిజైన్ అండి.
ఓకే.
సో ఏమైనా తీసుకొచ్చండి, కేవలం అంటే కేవలం త్రీ నైన్టీ నైన్కి మంచి ఛాన్స్ రేట్లో వస్తాయండి ఈ ఐటమ్స్ అనేది.
నెక్స్ట్ ఏం కలెక్షన్ సార్?
మంచి క్వాలిటీ లెహంగా సెట్స్ అండి.
ఓకే. మొత్తం అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. బాగుందండి.
ఇప్పుడు స్లో స్లోగా వీటి రేట్స్ చాలా చాలా పెరిగినాయండి. ఎందుకంటే ఇది పద్దెనిమిది యాభై రెండు వేలు ఆ రేంజ్ క్వాలిటీ అండి.
ఓకే.
ఇవి వచ్చి నెక్ వర్క్ అండి.
హ్మ్.
అట్లాంటిది మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉందండి. ప్రీవియస్ వీడియోలో మనం మాత్రం సిక్స్ నైన్టీ నైన్కి షేర్ చేసాం మేడం.
హ్మ్.
బట్ ఇప్పుడు రేట్స్ అనేది చాలా చాలా పెరిగినాయండి. అప్పుడు కూడా మేము ఫైనల్ ఆఫర్స్ కింద సిక్స్ నైన్టీ నైన్కి ఇచ్చాము.
హ్మ్.
బట్ ఇప్పుడు ఇవి మాత్రం మనం ఇచ్చే ఫైనల్ రేట్ అండి. ఏ పీస్ అని తీసుకుంది కేవలం అంటే కేవలం సెవెన్ ఫిఫ్టీకి ఇస్తామండి.
హ్మ్. హ్మ్.
రేట్స్ చాలా పెరిగినాయండి.
ఓకే.
ఇప్పుడు ఈ పెరిగిన రేట్లో కూడా మన దగ్గర ఓన్లీ ఒక టెన్ ట్వంటీ పీసెస్ వస్తాయి, ఎక్కువ స్టాక్ రాదు.
హ్మ్.
నెక్స్ట్ టైం మాత్రం ఇవన్నీ పదమూడు పద్నాలుగు వందలు పైన వెళ్తాయి.
ఓకే. సెవెన్ ఫిఫ్టీయా సార్ ఇప్పుడు?
ఇప్పుడు సెవెన్ ఫిఫ్టీ అండి ఇవి రేట్ పెరిగినాయి ఇంకా.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చి సెకండ్ కలర్ అండి.
ఓకే.
దీనిలో డార్క్ చార్ట్ కూడా ఇచ్చాడండి.
హ్మ్.
ఇది వచ్చి డార్క్ చార్ట్ అండి.
హ్మ్. కిందంతా థ్రెడ్ వర్క్ అండి. మొత్తం జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మీద ఇట్లా మనకి చిప్ చిప్ వర్క్ వస్తుంది. ఇది దుపట్టా. ఓకే, బాగుంది. కట్ వర్క్ వచ్చింది.
వీటిలో కూడా త్రీ కలర్స్ వచ్చినాయండి. ఏవైనా తీసుకోవచ్చు, ఫోర్ కలర్స్.
హ్మ్. హ్మ్.
ఏడు సెవెన్ ఫార్టీ నైన్ అండి.
ఓకే.
సెకండ్ కలర్
హ్మ్.
మెరూన్ వచ్చి థర్డ్ కలర్ అండి.
హ్మ్. ఓకే.
ఇది గోరింటాక్ కలర్ అండి, ఫోర్ కలర్ అండి.
హ్మ్. ఓకే.
సో మొత్తం మీద మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉందండి.
హ్మ్.
ఇవి కూడా ఏంటంటే తర్వాత వెయ్యి పైన వెళ్తాయండి.
హ్మ్.
స్లో స్లోగా రేట్స్ ఇప్పుడు చాలా పెరుగుతున్నాయి. సో మనకి ఈ రేట్ మాత్రం లాస్ట్ అవకాశం ఉంది.
అవును.
ఇది కూడా ఇప్పుడు
ఓకే. నెక్స్ట్ ఏం శారీ సార్?
మంచి బ్రాండెడ్ ప్యూర్ ఒరిజినల్ కంచి పట్టండి.
ఓకే.
చాలా మంది చూస్తున్నారు కానీ మీకు ప్యూర్ అనేది అంటే ప్యూర్ వచ్చింది మంది.
హ్మ్.
దీనిలో మిక్సింగ్ మసాలా ఏమి రాదండి.
హ్మ్.
ఒరిజినల్ కంచి పట్టండి. చూడండి, పళ్ళుతో తెలిసిపోద్దండి మీకు.
ఓహ్! బావుంది. హ్మ్.
ఇవి మీకు తొమ్మిది వేలు పదివేలు పై రేంజ్ ఐటమ్స్ అండి, తక్కువ రకం క్వాలిటీ కాదండి.
హ్మ్. ఓకే.
అలాంటి గుడ్ క్వాలిటీ అనేది మనకి మంచి ఛాన్స్ రేట్లు వచ్చిందండి మేడం.
హ్మ్.
యాక్చువల్లీ ఏంటి మేడం, ఉన్న మాట చెప్పాలంటే కొద్దిగా సూక్ష్మ రూపాలు ఇచ్చాడు.
ఓకే.
లైట్గా ఏమైనా వీవింగ్ మిస్టేక్, ఏమైనా నేత కలవడం అలాంటివి ఉంటాయి. సో దానివల్ల మనకి ఈ రేంజ్ ఇస్తున్నాడండి, లేకపోతే మనకి ఈ రేట్ రావండి.
హ్మ్.
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ అంటే ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం రెండు వేల నాలుగు వందల యాభై.
హ్మ్. హ్మ్.
చూడండి, చిన్న చుక్క కూడా తేడా లేదండి.
Two thousand four fifty.
డ్యామేజ్ నాకు అక్కడ కనపడలేదండి ఇప్పుడు వరకు, స్మాల్ మిస్టేక్ కనపడలేదండి.
ఓకే. హ్మ్.
బట్ అయినా ఆయన చెప్పి ఇస్తున్నాడు.
హ్మ్.
సో మీరు అలానే అనుకుని తీసుకోండి.
హ్మ్. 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 ఓకే.
ప్యూర్ కంచి అండి, ప్యూర్ ఒరిజినల్.
హ్మ్.
దీనిలో డూప్లికేట్ ఉంటే ఫ్రీ అండి.
హ్మ్. ఓకే. ఇది పల్లు.
మీకు కావాలంటే బయట టెస్టింగ్ కూడా చూసుకోండి, నేత తెలిసిపోద్ది. ఇది ముట్టుకోగానే ప్యూరా ఆట.
అవును. హ్మ్.
వీటిలో మన దగ్గర ఇప్పుడు నలభై యాభై డిజైన్స్ వస్తాయండి.
హ్మ్.
బాక్స్ మీకు ప్రతిదీ షేర్ చేస్తాండి.
ఓకే.
ప్యూర్ కంచి పట్టు.
హ్మ్. Two thousand four fifty rupees.
Yes madam, pure original quality.
హ్మ్.
ఇదంటే తొమ్మిది వేలు పైనే ఉంటుందండి శారీ.
హ్మ్.
అలాంటి హెవీ క్వాలిటీ కూడా మనకి ఇదే రేట్కి ఇచ్చండి. మంచి మీనాకరీ బార్డర్.
ఓకే. మ్యారేజ్ సీజన్ ఉంది కదండి, చక్కగా పట్టు శారీస్ మనకి రీజనబుల్ ప్రైస్ లో వస్తున్నాయి. ఈ శారీ చూడండి, మంచి కలర్ కాంబినేషన్ వచ్చింది.
అండ్ హెవీ క్వాలిటీస్ వస్తాయండి శారీస్ అయితే.
చాలా హెవీ అండి, చాలా అంటే చాలా తలంబరాలు చీర అండి.
ఓకే, మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చు అండి. కొరియర్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది.
ఇది కనకాంబరం కలర్ అండి,
ఓకే,
డార్క్ గ్రీన్ కలర్,
మంచి రెడ్ అండి, chilli రెడ్,
మిర్చి రెడ్, వైలెట్ షేడ్ అండి.
English colour.
ఇప్పటివరకు ఈ రంగే మనకి రాలేదండి పట్టు చీరలో, ఈ ఫస్ట్ టైం ఇచ్చాడు. వంకాయ కలర్
అవును, భలే ఉంది సార్ కలర్ అయితే.
సూపర్ అండి అసలు. ఇది కాంట్రాస్ట్ బార్డర్ లేకుండా ఒక సేమ్ బార్డర్ ఇచ్చాడు, గ్రీన్ కలర్.
ఆ గ్రీన్ కూడా డిఫరెంట్ గా ఉంది కలర్.
చాలా డిఫరెంట్గా ఉందండి. అంటే అది ఒక యూనిక్ మోడల్ అండి అది.
అవును.
చూడండి, మీకు ప్రతిదీ బార్డర్స్ సహా చూపిస్తాను అండి. లిమిటెడ్ స్టాక్ అండి, దయచేసి చెప్తాను. ఓన్లీ ఇవన్నీ రెండు మూడు రోజుల కన్నా ఎక్కువ ఉండవండి. ఈ రేట్లో అంటే అస్సలు ఉండవండి.
అవును.
తలంబ్రాల శారీ అండి, రాణి కలర్ అండి, మంచి రాణి colour, meenakari border,
okay.
light pastel shade. కొందరికి క్లాస్గా కావాలంటే ఈ శారీ మాత్రం అస్సలు మిస్ అవ్వమాకండి.
అవును, పింక్ అండ్ గ్రీన్.
చాలా హై క్వాలిటీ అండి. సైడ్
ఓకే.
సైడ్ నాకు మీనాకరీ తలంబ్రాలు పెట్టు, అక్కడ పెట్టు, అక్కడ పెట్టు, అక్కడ పెట్టు బాక్స్. ఇంకా అక్కడ అది
Blue and green colour combination. ఇది white and pink. Next
సరిగ్గా ఓపెన్ చేయి
red and green.
అలా.
Okay.
Yes, మీరు పెట్టు.
ఇది చాలా లేటెస్ట్ షేడ్ అండి. అసలు మీరు షాప్లో వీటిని ఇంకా దగ్గర చూపిస్తాను.
అవును. ఉమ్.
కొత్త షేడ్ అండి.
ఓకే.
ఇది మాత్రం ఉప్పాడ స్టైల్ అండి.
ఉమ్. ఇది డిఫరెంట్గా ఉంది.
అసలు ఈ శారీ కంటే బరువు ఏమీ లేదండి అసలు.
ఉమ్.
కొద్దిగా ఇదేంటంటే పెద్దవాళ్ళకి బాగుంటుందండి, నా అభిప్రాయం నేను చెప్తాను.
ఉమ్.
పెద్దవాళ్ళకంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఉమ్.
ఒక్కసారి చూడండి పళ్ళు,
బాగుంది సార్, చాలా బాగున్నాయి శారీస్, మంచి క్వాలిటీ అండి.
క్వాలిటీ చాలా హెవీగా ఉంది.
ఉమ్. బాగుందండి.
ఇంకోటి మిర్చి రెడ్లోని ఇంకోటి ఇచ్చాడండి.
ఉమ్. ఓకే. ఈ కలర్ కూడా బాగుంది ఇది.
తలంబ్రాల షేడ్ చాలా బాగా ఇచ్చాడండి.
ఉమ్.
అసలు మీరు తలంబ్రాల చీర మాత్రం మీకు పదివేలు కొనాల్సింది ఈ రేటుకి.
ఉమ్.
అలాంటిది మనకి మంచి అవకాశం ఈ రేట్లు వచ్చింది.
ఉమ్.
మిర్చి రేట్లోనే రెండు మూడు కలర్స్ ఇచ్చాడు.
ఓకే. ఉమ్.
ఇంగ్లీష్ షేడ్ కూడా ఒకటి ఇచ్చాడండి.
ఓకే.
ఏ శారీనా తీసుకోమని కేవలం అంటే కేవలం
ఉమ్.
ఓన్లీ రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు అండి కేవలం.
ఓకే.
Green colour.
టోటల్గా కలర్స్ చూసారు కదండి. మీకు ఏది నచ్చినా చక్కగా స్క్రీన్ షాట్ తీసి తెప్పించేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆఫర్స్లో ఉన్నాయండి శారీస్ అయితే మిస్ అవ్వద్దు. మంచి క్వాలిటీ శారీస్ రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు.
యాభై రూపాయలు.